హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్.
రోజు ఓ నీతి బోర్డు మీద బాగానే రాస్తావు, కానీ నీలో ఆ లక్షణాలే లేవు.
ఎవరు చెప్పారయ్యా లేవని?
ఇదిగోనండి.
బాగా ఫ్రెండ్స్ తో తిరగాలి, బాగా తాగాలి, బాగా అమ్మా నాన్నలతో తిట్లు తినాలి, తర్వాత రాబోయే ఎలక్షన్స్ లో కౌన్సిలర్ నవ్వాలి.
ఈ పాటికి నువ్వు మీ నాన్న చేతికి అంది రావాల్సింది.
I advice. తమరేం చేశారు? నా వయసులో మీ నాన్నకి బాగా సంపాదించి పెట్టారా? మా అమ్మిచ్చే ఓసీ కాఫీ తాగడానికే వచ్చావు, నోరు మూసుకొని తాగిడిపో.
ఏంటమ్మా వీడు పెద్ద చిన్న లేకుండా?
అరే నువ్వేంటన్నా, అసలు వీడు మనిషి అయితేనేగా ఏమైనా పట్టించుకోవడానికి.
పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా, తన లాలి పాటలోని మధురిమని.
కాకపడుతున్నాడు.
ఏంటమ్మా వేడి నీళ్ళు లేవా? సరే అలా షాంపూ ఇచ్చే తల స్నానం చేసినట్టు అవుతుంది. అమ్మంటే అమృతమూర్తిరా, తను గోరు ముద్దలు తినిపించ
ముద్దు వెదవికి ముద్దలు తినిపించాలంట.
I want emotional.
పెళ్లికి మా నాన్న బైక్ కొనిచ్చారు. పెళ్ళే 2 ఏళ్ళు అవుతున్నా రోజు పెట్రోల్ కి డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. నీకు సిగ్గు లజ్జ లేవా?
అవేవి లేవని తెలిసి కూడా ఎందుకు పదే పదే అడుగుతావు? నువ్వు కూడా ఫస్ట్ నైట్ లో చాలా సిగ్గుపడ్డావు కదా, ఇప్పుడు సిగ్గుపడుతున్నావా? సిగ్గు నాకు ఫస్ట్ లో ఉండేది. నువ్వు మీ నాన్న చేత చెప్పుతో కొట్టించినప్పుడే దాన్ని వదిలేసా. సరేగానే మీ నాన్న అడిగి పాకెట్ మనీ తీసుకో.
నీ యాదా మొహానికి పాకెట్ మనీ కావాల్సి వచ్చింది. ఇదిగో తీసుకా.
ఏంటమ్మా ఇంకా నీ మొగుడు బలాదూరు తిరగడానికి పోలేదా?
పోతున్నాడు నానా, పోరా.
రాను రాను భార్యలు భర్తల్ని రారా పోరా అని పిలవడం ఫ్యాషన్ అయిపోయింది.
వీడిదొక సిగ్గులేని జన్మ, చంపుకు తినడానికి పుట్టాడు.
అమ్మా ఆకలేస్తుంది, అన్నం పెట్టమ్మా.
నీకే చెప్తున్నా, ఇక మీదట వీడికి ఇంట్లో అన్నం పెట్టావంటే నేను ఈ ఇంట్లో ఉండను.
చూసావా పెద్ద ఆయన ఎలా బెదిరిస్తున్నాడు? నేను అన్నం తినదలుచుకోలేదు, ఆయనతో చెప్పు. నాకు వేడిగా టిఫిన్ పెట్టమ్మా.
Mind it, be careful.
30 రోజులు ఇంగ్లీషా? నా మీద ప్రయోగిస్తావా? నాకు పౌరుషం ఉంది. నాకు దేవుడిచ్చిన 2 చేతులు 2 కాళ్ళు బానే ఉన్నాయి. నేనెందుకు ఒకళ్ళ మీద ఆధారపడాలి? నా అంతటి నేనే వెళ్ళి తెచ్చుకుని తింటాను. వేడి వేడిగా పెట్టమ్మా.
చిపోరా.
నేనే పెట్టుకుంటా. అబ్బా ఇడ్లీ అంటే ఇది మల్లెపూలా ఉంది. ఓయ్ చూసు మోయా, నీ ఉమ్మ అసలే విషయం. ఊరు మొత్తం కలరాలు అంటువ్యాధులు. నేను రాజకీయ నాయకుడు కానీ ఫస్ట్ అరెస్ట్ చేయించేది నిన్నే. నానా నువ్వు తిన్నావా? ఇది మా అబ్బా కొడుకుల మధ్య గొడవ. నువ్వు తిన్నానా? నువ్వు తిను. ఒరే నానా నువ్వు తినరా నానా, తిను.
కేశవ తండ్రి, సుబ్రహ్మణ్యం తండ్రి ఇలా కోపంతో రగిలిపోతున్నారే. వీళ్ళిద్దరూ చిన్ననాటి స్నేహితులేనండోయ్. ఇప్పుడు వీళ్ళిద్దరూ మాట్లాడుకోకపోవటానికి కారణం వాళ్ళ పిల్లలిద్దరూ మాట్లాడుకోవటమే. చిన్న వయసులో వీళ్ళ తండ్రుల్లాగే వీళ్ళిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్.
చూడప్పారావు, చెప్పి చెప్పి విసిగిపోయాను. నీ కొడుకును అదుపులో పెట్టు, వాడు నా కొడుకుని చెడగొడుతున్నాడు.
శ్రీనివాస్, మీ అబ్బాయే మా అబ్బాయిని చెడగొడుతున్నాడు.
వీళ్ళిద్దరూ రజనీ ఫ్యాన్స్ అండోయ్. బిల్లా కేశవ, రంగా సుబ్రహ్మణ్యం. వీళ్ళిద్దరినీ ఎలాగైనా విడగొట్టాలని ఎన్నో జిమిక్స్ చేసి చూశారు. కానీ వీళ్ళిద్దరూ మాయ చేసి పెద్దవాళ్ళిద్దరినీ విడగొట్టారు.
ఎందుకంటే ఫ్రెండ్షిప్ అలాంటిది.
చేస్.
ఛీ, నీకు అన్న తమ్ముడు లేరా?
ప్రేమిస్తే వాళ్ళ స్నేహం కట్టయిపోతుందని అమ్మాయిల వంక చూడడమే మానేశారు. ఇలా ఎంతకాలం సాగుతుందో మనం చూద్దాం.
ఆస్తి పోయినా పర్వాలేదు, ఆత్మగౌరవం పోకూడదు. ఇన్ని మాటలన్నారు, నువ్వు ఎలా తట్టుకున్నావు?
ప్రజానాయకుడు అవ్వాలంటే అన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసి తీరాలి.
ఒరే, మనం సంపాదించలేకపోవచ్చు, కానీ మనం దేనికి పనికిరాని వాళ్ళం అంటే ఎలారా? అదే తట్టుకోలేకపోతున్నా.
రేయ్, పడుకున్నప్పుడు కూడా కాళ్ళు ఆడిస్తూనే పడుకోవాలరా, లేదంటే చచ్చిపోయామని చెప్పి తీసుకెళ్ళి తగలెట్టేస్తారు. అసలే మన ఇళ్లలో మన వాళ్ళకి అంత ప్రేమ ఉంది.
ఒక రోజు చూస్తారు, 2 రోజులు చూస్తారు, మూడో రోజు విషం పెట్టి చంపేస్తారు, అంతే కదా.
అందుకేగా నేను కుక్కను పెంచుకుంటున్నాను. అది తిన్న తర్వాతే నేను తింటాను తెలుసా.
నేను కూడా కుక్కను పెంచుతున్నా. అది నేను తిన్న తర్వాతే తినడం మొదలు పెడుతుంది. అడ్డెడ్డెడ్డెడ్డే సింహ, ఫోన్ తీసి సార్ బిజీగా ఉన్నారని చెప్పరా.
హలో సారు, బిజీగా ఉన్నానని చెప్పమని చెప్పారు, కానీ ఆయన ఊరికే నడుము వాల్చి కాలు మీద కాలేసి పడుకున్నారు. మీరు మాట్లాడాలి అంటే ఆయన బిజీగా ఉన్నప్పుడు ఫోన్ చేయండి.
మన కాన్సెప్టే మన ఇంట్లో వాళ్ళకి అర్థం కావట్లేదురా. రానివ్వండిరా లోకల్ ఎలక్షన్లు.
లోకల్ ఎలక్షన్స్ వస్తాయి, ఆ ఎలక్షన్స్లో మీరు నిలబడితేనే కదా సమస్య అంతా.
నిజంగానేరా, నిజం.
మనం ఎలక్షన్లో నిలబడితే మనకి ఎన్ని ఓట్లు పడతారా?
బా, భలే అడిగావరా. మా ఇంట్లో 3 ఓట్లు, మీ ఇంట్లో 4 ఓట్లు, ఈడింట్లో 3 ఓట్లు, 10 ఓట్లు కన్ఫామ్ రా.
అరే నోరు మూసుకోరా, మనల్ని నమ్మి మన ఇంట్లో వాళ్ళు ఒక్క ఓటు కూడా వేయరు. వీళ్ళని అస్సలు నమ్మలేం. ప్రస్తుతానికి నీదొక ఓటు నాదొక ఓటు, మొత్తానికి 2 ఓట్లు కన్ఫర్మ్. అందుకని ఈ క్షణం నుంచి మనం ఒక్క ఓటు పెంచుకోవడానికి ట్రై చేయాలరా.
నమస్తే ఓట్ర మహాశయ.
రే, ఎమ్మెల్యే మీటింగ్కి వెళ్తున్నారు, మీరు వచ్చేయండి.
మన ఎమ్మెల్యే మీటింగ్కి వెళ్తున్నాడంట్రా.
గెలిచిన వాడే మీటింగ్ వెళ్ళడం.
ఏయ్, నన్ను చూసి హేళనగా ఒక నవ్వు నవ్వండిరా ప్లీజ్ రా.
ఎందుకు నవ్వమన్నానో తెలుసా?
చెప్పరా.
1988వ సంవత్సరం.
ఎందుకు ఇంత ఫ్లాష్ బ్యాక్ వెళ్తున్నాడు?
ఆ రోజు భోగి పండగ. ఊరంతా భోగి మంటలతో సందడిగా ఉంది. ఆ రోజు మా అమ్మ బిల్లా సినిమా చూస్తుంది. అప్పుడే అమ్మకి ప్రసవ నొప్పులు మొదలయ్యాయి.
ఎరా, చెప్పమనేగా అడిగాను, చంపమనే అడిగాను, ఇప్పుడు ఎందుకు ఇలా హస్కీ వాయిస్లో మాట్లాడుతున్నావు?
జరిగింది స్ట్రైట్గా చెప్పొచ్చు కదా.
ఆ రోజే నేను పుట్టానురా. ఆ రోజు నుంచి ఒక నోట్బుక్ కొని, బుక్కు కొన్న ఖర్చు 5 రూపాయలని రాసి, మా అమ్మని హాస్పిటల్లో చెకప్ చేయించిన ఖర్చు నుంచి అన్నీ రాశాడు. ఆయనే మా నాన్న.
సరే తర్వాత చెప్పు.
అన్నప్రాసన, డ్రెస్సు కొనిచ్చింది, ట్యూషన్లో చేర్పించింది, తిన్నది, ఖర్చు పెట్టింది, సమస్తం అన్ని ఖర్చులు ఆ బుక్లో రాసి పెట్టుకున్నాడు రా. మాకెవరికి ఆ విషయం తెలియదు. పొద్దున్నే ఒక పెళ్లి సంబంధం గురించి చెప్తూ,
ఈ రోజు నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, పెళ్లి కూతురు వాళ్ళు నిన్ను చూడటానికి వస్తున్నారు.
ఏంటి పెళ్లి కూతురు నన్ను చూడ్డానికి వస్తుందా? ఎవరైనా ఫస్ట్ పెళ్లి కొడుకుని చూడ్డానికి వస్తారా? దానికే నేను చాలా బాధపడ్డాను.
రియల్లీ?
ఆ సంబంధమే వద్దన్నాను.
నీ కట్నంగా 7 లక్షల రూపాయలు, అమ్మాయికి 10 కాసుల బంగారం, ముచ్చటగా ఒక సుజుకి బైకు అన్నీ ఇస్తామన్నారు. అడ్వాన్స్గా 1 లక్ష తీసుకున్నాను.
అడ్వాన్స్ తీసుకున్నావా? నేను వాటన్నిటికీ ఒప్పుకోనని చెప్పేశాను.
7 లక్షలు రా.
ఏ లక్షలు గొప్ప, లక్ష్యం గొప్ప.
లక్షలేరా?
ఏ హరా. ఆ తర్వాత గొడవ చాలా పెద్దగా అయిపోయింది.
మామూలేగా.
నా వల్ల కాదు,
ఏయ్, నీ వల్ల కాదంటే 18,64,540 రూపాయలు అప్పు ఉంది.
నా అప్పు తీర్చి నువ్వు ఎక్కడికైనా పో అంటాడు. నాకేం చేయాలో అర్థం కాలేదురా. అప్పుడేరా మొత్తం డైరీలను తీసుకొచ్చేశాడు.
27 డైరీలు ఉన్నారా?
నేను చూసి షాక్ అయిపోయాను తెలుసా. ఎలాగైనా ఆయన అప్పు తీర్చాలరా.
నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధ వేస్తుందిరా. ఒరే హనీ, ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళి ఉంటావు? ఈ ఊళ్ళో సత్రాలు కూడా లేవు కదా.
నీ రూమ్ ఉందిగా.
ఒరే నమ్మబుద్ధి అవటం లేదురా.
నాకు కూడా ఇలాంటి ఓ తండ్రి ఉంటాడా?
అది కాదురా, నా సందేహం ఏంటంటే హనీకి ఎంత రోషం ఉందా? పౌరుషం, సిగ్గు, లజ్జ, అభిమానం ఇవన్నీ ఉన్నాయా? ఉన్న పళంగా ఇల్లు వదిలి బయటకు వచ్చేసావు కదరా.
రేయ్,
మీ ఫ్యామిలీయే మిరాకిల్గా ఉందే.
నాకంటూ ఒక స్టేటస్ ఉందిరా.
దాన్ని అలాగే భద్రపరచుకోరా. ఇప్పుడు నువ్వు ఒక కథ చెప్పావు, నేను ఒక కథ చెప్పనా?
ఏంటి నేను కథ చెప్పానా? రేయ్.
రే నువ్వు నిజమే చెప్పావులే, నేనొకటి చెప్తాను విను, కానీ కోపడకూడదురా.
ఏ మీ అమ్మ కిలాడి రంగా పిక్చర్ చూసి నిన్ను కన్న కదా?
నన్ను కన్న కథ కాదురా, ప్రేమలో